ఈరోజు మన రెసిపీ దొన్నె చికెన్ బిర్యానీ. చాలా సింపుల్గా, కలర్ఫుల్గా, టేస్టీగా ఉంటుంది. సో ఫస్ట్ ఏంటి అంటే నేను ఇక్కడ తీసుకుంది అరకిలో చికెన్ అండి. ఇందులో 1 టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. మళ్ళీ మనం అల్లం వెల్లుల్లి వేసుకోవాలి, ఇక్కడ మటుకి కాస్త తక్కువ వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ఉప్పు, కాస్త పసుపు, కొద్దిగా ధనియాల పొడి, అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల పెరుగు అన్నీ వేసి ఫస్ట్ దీన్ని కలిపేద్దాం. ఇది సింపుల్ మారినేషన్ చికెన్కి. ఇలా కలిపి ఒక అరగంట పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఫస్ట్ ప్రాసెస్. దీన్ని పక్కన పెట్టేసి మిగతా పనులు చేద్దాం రండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక గుప్పెడు పుదీనా, ఒక కట్ట కొత్తిమీర, అలాగే ఒక కట్ట మెంతికూర, ఇంకా ఒక 4-5 పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా గ్రీన్ పేస్ట్ చేసేసుకోవాలి. అలాగే పొయ్యి మీద కుక్కర్ పెట్టేశాను. డైరెక్ట్గా కుక్కర్లో మనం దొన్న బిర్యానీ చేసేసుకుంటున్నాం. ఆయిల్ వేస్తున్నాను. నూనెలో కాస్త షాజీరా, బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు, నల్ల ఇలాచి, దాల్చిన చెక్క, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఈ ఉల్లిపాయల్లోనే కాస్త ఉప్పు కూడా వేస్తున్నాను. చికెన్లో కొంచెం తక్కువే ఉప్పు వేసాను నేను. ఉల్లిపాయలు బాగా వేగాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం తయారు చేసుకున్న మెంతికూర, కొత్తిమీర, పుదీనా ఆ పేస్ట్ అంతా ఇందులో వేసేసుకోవాలి. కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేయాలి. ఇందులోనే పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం, కారం, ధనియాల పొడి అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు దీన్ని మంచి కుక్ చేసుకోవాలి. కాస్త పేస్ట్లో చికెన్ కుక్ అవ్వాలి. ఇందులోనే కాస్త గరం మసాలా కూడా వేసేసుకోవాలి. నేనైతే ఎవరెస్ట్ గరం మసాలా వేస్తున్నా, మీకు నచ్చింది మీ ఇంట్లో ఉన్నది యాడ్ చేయండి.
చికెన్ కొంచెం కుక్ అయిన తర్వాత ఇందులో మనం నీళ్లు పోసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసుకున్న గిన్నెలోనే నేను వేడి నీళ్ళు రెడీగా పెట్టేసుకున్నాను. ఆ వాటర్ ఇందులో పోస్తున్నాము. నేను 2 కప్పుల రైస్ తీసుకున్నాను. సో 4 కప్పుల నీళ్లు పోస్తున్నాను. ఇందులో మనం యూస్ చేస్తుంది చిట్టి ముత్యాల రైస్. చిట్టి ముత్యాలకు ఎప్పుడైనా ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసుల నీళ్లు కొలత అన్నమాట. బాగా కలుపుకొని కొంచెం మరిగిన తర్వాత ఇందులో మనం రైస్ వేసుకోవాలి. నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో మనం ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యం వేస్తున్నాను. చిట్టి ముత్యాల రైస్ ఇవి ఒక అరగంట ముందే కడిగి నానబెట్టేశాను. చిట్టి ముత్యాల్లో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సేమ్ మీరు బాస్మతి రైస్ వేసుకోవచ్చు, జీరా రైస్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. కానీ దొన్న బిర్యానీకి ఎప్పుడు చిట్టి ముత్యాల రైసే. రైస్ వేసి ఒక్కసారి మిక్స్ చేసేసి కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్లు రానివ్వాలి. ఇది నార్మల్ గిన్నెలో కూడా వండుకోవచ్చు. ఒక 20 మినిట్స్ దమ్ పెడితే సరిపోతుంది. నేనైతే కుక్కర్ మూత పెట్టేసి కుక్కర్లో చేసేస్తున్నాను అండి. Easy process. Medium మంట పెట్టి 3 విజిల్లు రానివ్వాలి. అంతే, దొన్న బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇలా కుక్కర్ విజిల్ వచ్చేసింది. దొన్న బిర్యానీ కొంచెం మనకి మాయిశ్చర్గానే ఉంటుంది. చల్లగా అయితే మనకి కాస్త విడివిడిగా అవుతుందన్నమాట. సింపుల్గా ఇలా దొన్న బిర్యానీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మళ్ళీ ఇంకొక సింపుల్ రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.